Audio Jungle. Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన కర్నూలు జిల్లాలో ప్రతి ఒక్క గ్రామంలో నిర్వహించబోతున్నాము. ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈ కోవిడ్ సమస్యని
నుండి రక్షణ పొందండి అనేది మీరు పలకాలి, అందరూ పలకాలి. కరోనా నుండి భద్రత అనేది గట్టి.
మీరు అనుకున్నట్టు నేను క్లీన్ గా చెప్పిస్తాను, ఒకసారి కరెక్ట్ గా నేర్చుకోండి. తర్వాత భౌతిక దూరం పాటించండి, కరోనా నుండి రక్షణ పొందండి. ఓకే, భౌతిక దూరం
కర్నూలు నగర ప్రజలకు మరియు వ్యాపార సంస్థల యజమానులకు తెలియజేయడం ఏమనగా, కరోనా వైరస్ విస్తృతంగా వ్యాపిస్తున్నందున చేతులు సబ్బుతో గాని లేదా హ్యాండ్ శానిటైజర్తో గాని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవలెను. బహిరంగ ప్రదేశాల యందు సామాజిక దూరం పాటించవలెను.
కర్నూలు నగరంలో కరోనా కేసులు తగ్గినప్పటికీ కూడా ఇంకా మనము కరోనా బారి నుండి బయటపడ్డాము అని విరమించుకునే దానికి లేదు. మనము రాష్ట్రంలో, మన దేశంలో చూసినట్టు కేరళలో కానీ వేరే కొన్ని ప్లేసెస్లో మళ్ళీ కరోనా కేసులు పెరుగుతుండేది మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాము. ఆ నేపథ్యంలో అది మన కర్నూలులో రాకూడదు అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు 10 రోజులు ప్రజల సహకారం కోరుతూ అవగాహన సదస్సులు, అవగాహన ర్యాలీలు ప్లాన్ చేస్తున్నాము. దాంట్లో మొదటి రోజుగా ఈరోజు కొండారెడ్డి బుర్జు నుండి మనము కలెక్టరేట్ వరకును సో ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. సో దీంట్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకోవడం ఏంటి అంటే, దయచేసి కేసులు తగ్గుతున్నాయి, మనం కరోనాని జయించేసాము అని దయచేసి అనుకోవద్దు. మనం ఇంకా there is a long way to go. So మనం ఇప్పటికీ కూడా తప్పనిసరిగా అందరూ మాస్కులు పెట్టుకునే వెళ్ళాలి, తప్పనిసరిగా సామాజిక దూరం పాటించాలి, తప్పనిసరిగా తరచూ సబ్బుతో కానీ శానిటైజర్తో కానీ చేతుల్ని శుభ్రపరచుకోవాలి. మీరందరూ సహకారం ఇస్తేనే మనము కరోనాని తరిమి కొట్టగలము, అరికట్టగలము. దయచేసి ఈ నేపథ్యంలో అందరి సహకారం కోరుతున్నాము.